Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన రెండు శైవ క్షేత్రాలు చూపిస్తానండి. కేవలం ఇవి శైవ క్షేత్రాలు అనటం కంటే కూడా భక్తితో పాటు ఒక అద్భుతం అండి. ఒక గుహల్లో అంటే నడవాలి, పాకాలి, వంగాలి, ఇలా వెళ్ళి శివుని దర్శనం చేసుకోవాలి. అలాంటి ఎక్కడో కాదండి, ఏ దేశాల్లోనో విదేశాల్లో కూడా మీరు చూడలేదంటే ఒక అద్భుతమైన గుహలు గుంటూరు దగ్గరలో ఉన్నాయండి. మీరు హైదరాబాద్ నుంచైనా చక్కగా మీరు ఇవి చూడొచ్చు. అలాగే విజయవాడ గుంటూరు నుంచి కూడా చూడొచ్చండి. మార్నింగ్ మీరు కనుక బయలుదేరారనుకోండి, ఈవినింగ్ కల్లా మీరు ఇంటికి వచ్చేస్తారు. అటు హైదరాబాద్ నుంచైనా రావచ్చు, ఇటు విజయవాడ గుంటూరు నుంచి కూడా రావచ్చు. అది కూడా బడ్జెట్లో నేను చూపిస్తానండి. అస్సలు మీరు ఈ క్షేత్రాలు చూస్తే ఏంటి అసలు ఇంతకాలం మనం చూడలేదా, ఏంటి గుహలు, ఇంత పెద్ద గుహలా, వేల సంవత్సరాల నాటి గుహలా, ఈ గుహల్లో శివుని దర్శనం చేసుకోవటమా, అసలు ఒక అద్భుతమైన అనిర్వచనీయమైన అనుభూతి అండి. అలాంటి యొక్క దైద గుహలు, శివయ్య క్షేత్రాలు, అమరలింగేశ్వర స్వామి, ఇంకా సత్రశాల అండి. ఇట్లా ఎన్నో రెండు పుణ్యక్షేత్రాలు కూడా ఖచ్చితంగా చూడాల్సినవి అండి. కృష్ణానది ఒడ్డున ఉన్నాయి. అలాంటి ఈ క్షేత్రాలకి మీరు ఎలా వెళ్ళాలి, భోజన వసతి కావచ్చు, ఏ పెద్ద ఖర్చు ఏం లేదండి. ఒక మనిషికి 500 రూపాయలతోటి మీరు చక్కగా వచ్చేటట్టు చెప్తానండి నేను. ఇద్దరు వచ్చారనుకోండి, 1000 రూపాయలతోటి మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ వచ్చేయచ్చు. అంత క్లియర్గా చెప్తా. మీరు ఓన్ వెహికల్తో వస్తారా, అది మీ ఇష్టం, అది మీ చాయిస్ అనమాట. అలాంటి అద్భుతమైన గుహలు, స్థల మహత్యాలు, ఉచిత భోజనాలు అన్నీ ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టక్కర్లేదు. A to Z ఉంటాయి. అసలు ఆ గుహల్లో వెళ్తే ఉంటుందండి, బాబా అసలు మనం ఎక్కడ విదేశాలు కూడా వెళ్ళక్కర్లేదండి. విదేశాలు వెళ్ళి ఆ గుహలో ఎన్ని చూసి ఓహో అనుకుంటాం. అలాంటి ఈ ప్లేస్కి ఎలా వెళ్ళాలో చెప్తాను, మీరు చూడండి. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే, నేను విజయవాడ గుంటూరు నుంచి నేను చెప్తానండి. ఏమంటే విజయవాడ గుంటూరు నుంచి శుభ్రంగా గుంటూరు నుంచి నడికూడి జంక్షన్ గుర్తుపెట్టుకోండి. ఊరి పేరు దాచేపల్లి అంటారు, రైల్వే స్టేషన్ పేరు నడికూడి అండి, గుర్తుపెట్టుకోండి. మీరు హైదరాబాద్ నుంచి వచ్చినా దాచేపల్లి అంటారు, లేకపోతే హైదరాబాద్ నుంచి నడికూడి జంక్షన్కి రావచ్చు. మీరు గుంటూరు హైదరాబాదు వెళ్ళారనుకోండి, మధ్యలో నడికూడి జంక్షన్ వస్తుంది. కాబట్టి మీరు హైదరాబాద్ వైపు నుంచి వచ్చేవాళ్ళు కూడా నడికూడి రావచ్చు. అలాగే విజయవాడ గుంటూరు నుంచి వెళ్ళేవాళ్ళు కూడా నడికూడి జంక్షన్లో దిగొచ్చు అనమాట. ఏమంటే జస్ట్ ట్రైన్లో అయితే కనుక మీరు రిజర్వేషన్ చేయించుకుంటే 145 రూపాయలండి. మీరు మామూలుగా వెళ్ళి ఎక్కారనుకోండి 80 రూపాయలు, గంటన్నర 2 గంటల జర్నీ అండి కరెక్ట్గా చెప్పాలంటే. హ్యాపీగా వచ్చేయచ్చు. చెప్పాను కదా, 500 రూపాయలతోటి మీరు హ్యాపీగా వచ్చేయచ్చు అనమాట. అసలు అన్నిటికి మించి ఏంటంటే అంటే అసలు ఆ గుహలు, అక్కడ ఫ్రీ భోజనాలు, అడవిలో భోజనాలు. నేను ఫ్రీ భోజనం గురించి చెప్పట్లేదండి, అసలు అంత తక్కువలోటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా సరే జస్ట్ మార్నింగ్ మంచి హోటల్కి టిఫిన్కి వెళ్ళిన డబ్బులతోటి రెండు శైవ క్షేత్రాలు అత్యద్భుతంగా చూడొచ్చు. ఇక పిల్లలతోటి వాళ్ళతోటి చక్కగా వచ్చారని ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. యాక్చువల్గా నేను చూపించేదంతా కూడా నడికూడి అంటే గుంటూరు టు నడికూడి జంక్షన్ వైపు చూపిస్తానండి. మీరు హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా అంతే, 2 అవర్స్ మించి ఎక్కువ పట్టదండి, మీరు గుర్తుపెట్టుకోండి. స్టేషన్ పేరు నడికూడి అండి.
అలా హైదరాబాద్ నుంచి వచ్చినా కూడా మీరు నడికూడ రావచ్చు. బై వెహికల్తో వచ్చారనుకోండి దాచేపల్లి స్టేషన్ పేరు ఇది, తర్వాత అది మీకు అర్థమైంది కదా. చూడండి రైళ్ళు నిమ్మకాయలు మసాలా చేసి ఇచ్చాడు. ఆ నిమ్మకాయలు వాడు పెట్టిన తీరుకండి అసలు మా వల్ల కాలేదండి. అసలు ఓడి బాబోయ్, అసలు ఆ పెద్ద పెద్ద నిమ్మకాయలు వేసేసి ఆడైతే 30 తీసినాడు కానీ నాకు తెలిసి అది 20. అలాగే ఏంటంటే కనుక ఇక్కడి నుంచి కూడా ఏంటంటే ఈ దైదా గుహలు చెప్పా కదండి, దీంతో పాటు ఏంటంటే ఇక్కడ సత్రశాల అని ఉందండి, అది కూడా అండి రెండు ఒకే రోజు అయిపోతాయి. మళ్ళీ మీరు రాత్రికి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు, లేదా రాత్రికి నడికూడి నుంచి సత్రశాల నుంచి మీరు డైరెక్ట్గా మీరు హ్యాపీగా చక్కగా ఏంటి గుంటూరు విజయవాడ వైపు వచ్చేయచ్చు అనమాట. ఎందుకు 2 పాయింట్లు చెప్తున్నారంటే ట్రైన్ సౌకర్యం ఉంది కాబట్టి, 2 గంటల జర్నీ కాబట్టి, ఈ అకామిడేషను రూమ్లు ఏం అక్కర్లేదనమాట. విజయవాడ గుంటూరు నుంచి కానీ లేకపోతే హైదరాబాద్ నుంచి వచ్చేస్తే. ఏమంటే ఇక్కడ స్థలమహత్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి నడికూడి జంక్షన్ వచ్చేసాం. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా చెప్తా వినండి. ముందు ఏంటంటే Traveling ప్లస్ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. తెలియదు అనుకోండి ఏ 1000 2000 అడుగుతారు. ఇక్కడ చూసారు కదా ఆటోలండి. ఇక్కడి నుంచి మీకు డైరెక్ట్గా ఏంటంటే దైదా గుహలకి ఆటోలు కూడా ఉంటాయండి. 700 800 ఛార్జ్ చేస్తారు, ఫుల్ ఆటో మీకే ఇస్తారు. అలా కాకుండా ఇద్దరే వచ్చారనుకోండి, చూడండి కొద్దిగా జస్ట్ ఒక 10 నిమిషాలు నడిస్తే దాచేపల్లి మెయిన్ హైవే వస్తుంది, హైదరాబాద్ హైవేది హైవే వస్తుంది. ఇక్కడి నుంచి మీకు బస్సులు దొరుకుతాయండి. ఎక్కడి వరకు దొరుకుతాయి? గురజాల వరకు దొరుకుతాయి. మీరు హైదరాబాద్ నుంచి వచ్చినా సరే కొద్దిగా ముందు వచ్చేస్తుంది. అట్లాగే విజయవాడ గుంటూరు నుంచి వచ్చినా సరే చక్కగా మీరు గురజాల వెళ్ళిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా గురజాల అనమాట. జస్ట్ ఏంటంటే 30 రూపీస్ తీసుకుంటారు. 145 రూపాయలు అది, 30 రూపాయలు ప్లస్ గురజాలకి, ఏది నడికూడి జంక్షన్ నుంచి, అటు నుంచి అయినా అంతే ఇటు నుంచి అయినా అంతే కదా. ఇక్కడి నుంచి దైదా గుహలు. దైదా గుహలు ఏంటంటేనండి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సోమవారం పూట కనుక వస్తే ఆటో సర్వీసులు అవన్నీ ఉంటాయండి. లేదు మామూలు రోజుల్లో వస్తే చాలా ఫ్రీగా ఉంటుంది. మీరేంటంటే ఓన్ ఆటోలో రావాల్సి ఉంటుంది, లేదా ఓన్ వెహికల్తో రావాల్సి ఉంటుంది. ఆటో మాట్లాడుకోవచ్చు, పెద్ద ఏముండదు. అక్కడి నుంచి ఒక ఎవరో ఒకళ్ళు వచ్చారనుకోండి, వెయిట్ చేశారనుకోండి, షేరింగ్లో కూడా రావచ్చు అనమాట. ఇక్కడి నుంచి దాదాపు ఏంటంటే ఒక గురజాల నుంచి దైదా గుహలకి ఒక 30 ఒక 20 మినిట్స్ లోపు వచ్చేయచ్చండి. అలాగే నేను ఏంటంటే కనుక 1 by 1 చెప్తాను, స్థలమహత్యం కానీ ఏదైనా కూడా ప్రతిదీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది వాల్యుబుల్గా ఉండాలండి, బడ్జెట్లో ఉండాలి. ఎవరు అడిగినా కూడా ఎవరిని అడగకుండా వెళ్ళిపోవాలి. జస్ట్ మీకు ఐడియా ఉంటే ఎవరిని అడుగుతారుగా. చూడండి అదంతా అడవి, ఈ అడవిలోంచి ప్రయాణం. ఎక్కడి నుంచి ఇది? గురజాల నుంచి దైదా గుహలకి. అమరలింగేశ్వర స్వామి అంటే అమరులు అంటే దేవతలు పూజించిన లింగం కాబట్టి అమరలింగేశ్వర స్వామి అంటారు. చూడండి ఇదంతా కూడా నేను కొద్దిగా మంచి పవిత్రమైన రోజు వెళ్ళాను కాబట్టి జనం ఉన్నారు. ఇక్కడ చూశారు కదండి. నేను ఇక్కడ ఒక విషయం చెప్తా, భోజనం, ఫ్రీ భోజనం గురించి. ఏమంటే ఎక్కడ సత్రశాల దగ్గరికి వెళ్ళినప్పుడు అందరి గురించి చెప్తా, అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పడం నా డ్యూటీ. ఇక్కడ వైశ్య సత్రం ఉందండి, ఇక్కడ రూములు కూడా ఫ్రీగా ఇస్తారు, భోజనం కూడా పెడతారు. ఇక్కడ ఏంటంటే కనుక సోమవారం రోజు నాడు భోజనాలు పెడతారండి, ఫ్రీగా పెడతారు భోజనాలు.
ఇక్కడ అట్లాగేంటంటే కనుక మీకు మిగతా వాళ్ళు ఎవరికైనా ఉన్నారనుకోండి, మీరు టెంపుల్ దగ్గర పెడతారు భోజనాలు దేవస్థానం తరఫు నుంచి. అక్కడైనా ఎక్కడైనా ఒకటే భోజనం, పెద్ద తేడా ఏం లేదనమాట. ప్రస్తుతానికి ఏంటంటే చాలా వాళ్ళ వైపు నుంచి చాలా యొక్క వీళ్ళు కడుతున్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు డెవలప్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడి వరకే ఉందండి. రెండూ చెప్పాలి ఇన్ఫర్మేషన్, మీరు మళ్ళీ కింద నేర్చుకోబాకండి. ఇక్కడైతే కనుక మా చక్కగా వీళ్ళు వైశాస్కి ఇస్తారు. అక్కడ టెంపుల్ దగ్గర అయితే మాత్రం ఈ పక్కనే ఉంటుందండి. అదేంటంటే మామూలు రోజుల్లో ఏంటంటే అక్కడ భోజనం పెడతారు. సోమవారం రోజు రెండు చోట్ల పెడతారు, దీని పక్కనే ఉంటుంది భోజనాలు, అక్కడ అందరికీ పెడతారు. కానీ మిగతా రోజుల్లో అంటే ఏంటి, సోమవారం కాకుండా ముఖ్యమైన పర్వదినాలు కాకుండా అయితే కనుక దేవస్థానం దగ్గర అందరికీ పెడతారు. అంటే ఫ్రీ భోజనం అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి. చూడండి భోజనం అలా వేస్ట్ చేశారు, ఎంత దారుణంగా వేస్ట్ చేశారు భోజనం, ఫ్రీ భోజనం అని. ఏమంటే నేను ఒక విషయం చెప్తానండి, భోజనాన్ని, ఫ్రీ భోజనాన్ని అందరికీ పెట్టే ప్రసాదాన్ని మనం ఎక్కువ పెట్టించుకొని పడేస్తే పురాణ ఇతిహాసాల్లో ఏముందో తెలుసా అండి, వచ్చే మళ్ళీ జన్మలో కానీ ఎప్పుడైనా సరే అండి మళ్ళీ చేయి జాపి అడుక్కునే పరిస్థితి వస్తట. దయచేసి ఎవరైనా పడేస్తుంటే అలా చేయొద్దు. చూడండి అమరలింగేశ్వర దేవస్థానం కృష్ణానది ఒడ్డున ఉంది. ఎంట్రన్స్లో మీకు ఏంటంటే హనుమంతుల వారి విగ్రహం చూడండి, ఎంత బాగుంటుందో హనుమంతుల వారి విగ్రహం. అలాగే ఇక్కడ నంది. ఇది అమరలింగేశ్వర స్వామి చరిత్ర అండి. మీరేంటంటే గుహలోకి వెళ్ళేటప్పుడు నేను ఈ అమరలింగేశ్వర స్వామి చరిత్ర అంతా చెప్తానండి. కరెక్ట్గా కృష్ణానది ఒడ్డునే ఉంటుందండి, గుహలు అన్నమాట. ఈ గుహల్లోకి వెళ్ళే ముందు మీరు వెళ్తూ ఉండండి, నేను చక్కగా స్థలం వచ్చి చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది వేల సంవత్సరాల నాటిదండి. అమరులు అంటే దేవతలు పూజించిన శివలింగం కాబట్టి అమరలింగేశ్వర స్వామి అన్నారండి. మనం దేవస్థానం దర్శనానికి వెళ్ళే టైంలో ఏమండి, ఒకప్పుడు ఇక్కడికి వెళ్ళేటప్పుడు అండి ఒక చిన్న పాత్ర మట్టి కుండలో నూనె పోసి వెలిగించి ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళు తీసుకెళ్ళేవాళ్ళండి లోపలికి. మీకు ముందే చెప్తున్నా, అప్పట్లో ఈ కరెంట్లు కానీ ఇవన్నీ ఏమీ లేవు. మట్టి దాంట్లో నూనె పోసి పంతులు గారు లోపలికి తీసుకెళ్ళి దర్శనం చేయించి తెచ్చేవాళ్ళు. ఎప్పుడు ఒక 30-40 సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒకళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. అలాంటి క్షేత్రం. మీరు మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మాత్రం జాగ్రత్త. మీరు నడవగలిగి, వంగగలిగి, పాకగలిగితేనే మీరు లోపలికి వెళ్ళండి, లేదా మధ్యలో వెనక్కి వచ్చేయండి, ఇబ్బంది పడద్దు. లోపల ఆక్సిజన్కి అలాంటి వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు, మీరు అది గుర్తుపెట్టుకోండి. లోపల ఏసీలు కూడా ఫిక్స్ చేశారు. ఆ తర్వాత ఏం చేశారంటే కనీసం ఇద్దరు ముగ్గురికి వెళ్ళటానికి తొలిచారండి. అంటే కట్ చేసి జాగ్రత్తగా చేసి లోపల ఆక్సిజన్ కోసం ఏసీ పెట్టి ఇవన్నీ చేశారు. మీరు అసలు ఈ లోపలికి వెళ్ళేటప్పుడు, గుహ లోపలికి వెళ్ళేటప్పుడు ఎక్కడా కూడా మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా అక్కడ మన కృష్ణానదిలో అక్కడ స్నానం చేయొచ్చు. చూడండి, ఆ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది కృష్ణానది పక్కనే గుహల్లో. మీరు ఇప్పుడు గుహల్లోకి మనం వెళ్ళబోతున్నామండి. నేను ఈ గుహల్లోకి వెళ్ళబోయే ముందు నేను ఏం చేస్తాను అంటే కనుక మీకు స్థలం వచ్చింది చెప్తా. మీరు ఆ గుహలు చూడండి. నేను మళ్ళీ చెప్తున్నాను, బాగా లావుగా ఉంటే కూడా కొంత దూరం వెళ్ళి దర్శనం చేసుకుని వెనక్కి వచ్చేసేయండి. ఆక్సిజన్ గురించి అసలు మీరు అస్సలు ఆలోచించొద్దు.
ఇక లోపలికి వెళ్ళిపోదామండి. నేను స్థలమహత్యం చెప్తాను. మీరు లోపలికి వెళ్ళే ముందు ఆ గుహలన్నీ చూసుకుంటూ వెళ్ళండి. నేను స్థలమహత్యం చక్కగా చెప్తూ ఉంటాను. ఏమండి, ఒకప్పుడండి 85 సంవత్సరాల క్రితం అంటండి, ఒక పశువుల కాపరి ఇక్కడ పశువులు కాపుకొని శుభ్రంగా చదివిని పడుకుంటే ఆయనకి కొన్ని భజనలు అంటే కనుక కీర్తనలు అంటే ఒక స్వామిని మనం భజిస్తాం కదా, అవన్నీ కూడా వినపడ్డాయండి. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆయనకు అర్థం కాలేదంటండి. అలా ఇలా చూసుకుంటూ వెళ్తే ఆ గుహల లోపల నుంచి వస్తున్నట్టుగా అర్థమైందంటండి. దాంతో అతను ఏం చేశాడంటే ఒక్కడే వెళ్ళటానికి భయపడేసి ఏం చేశారంటే గ్రామస్తులు, ఈ పక్కనే పులిపాడు అనే గ్రామం ఉంది కదా, ఆ గ్రామస్తులు అందరినీ తీసుకొచ్చేసి అందరూ కలిసి లోపలికి వెళ్ళారండి. ఎలా వెళ్ళారు? దీపాలు కాగడాలు ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని లోపలికి వెళ్ళారంటండి. ఏమంటే ఒక్క మనిషి మాత్రమే వెళ్ళటానికి కూడా ఇబ్బంది పడేంత సన్నని దారుల్లో వెళ్ళారంటండి. వెళ్తే అనేకమైన గుహలు ఉన్నాయంట లోపల. అటు వెళ్ళారు, ఇటు వెళ్ళారు, ఇటు వెళ్ళారు, ఇటు వెళ్ళినా కానీ వాళ్ళకి దారి కూడా సరిగ్గా తెలియట్లేదండి. అప్పటికి కూడా వాళ్ళు ఏం చేశారంటే ఈ బయట చెట్టుకి పెద్ద పెద్ద తాళ్ళు కట్టుకొని ఆ తాడు తీసుకొని లోపలికి వెళ్ళారు. మళ్ళీ వెనక్కి రావాలి కదా, అందుకోసం అలా వెళ్తున్నప్పుడు ఒక అశరీరవాణి అనిపించింది, నేను ఇక్కడున్నాను రాండి అని చెప్తే కనుక అక్కడ స్వామి దగ్గరికి వెళ్ళి ఒక వెలుగు కనపడిందంటండి. అక్కడే అమరలింగ స్వామి విగ్రహం ఉంది. ఇప్పటి వరకు దేవతలు పూజించిన లింగము. నేను మీకోసం అని చెప్పి ఇక్కడ నేను ఉన్నాను, ఇక నుంచి మీరు పూజించండి అని చెప్పారంటండి. సో ఆ మహా వెలుగు చెప్పినప్పుడు ఏంటంటే అలా వెళ్ళిపోయేటప్పటికి అక్కడ అమరలింగేశ్వర స్వామి విగ్రహం మీరు లోపలికి వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక అందరూ కలిసేసేసి ఒక అప్పటి వరకు దాదాపు ఒక 15 సంవత్సరాల ఈ క్రితం వరకు కూడా పూజారి ఒక పాత్ర కాదు కుండ ఉంటుంది కదా, దాన్ని ఏదో అంటారు, దాంట్లో నూనె పోసుకొని వెలిగిస్తే ఆ భక్తుని లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ చూపించేసి వచ్చేవాళ్ళు. అంటే ఆక్సిజన్ కూడా సరిగ్గా ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు ఏంటంటే కనుక చక్కగా అందరూ ఎంతమంది అయినా వెళ్ళొచ్చు. ఇప్పటికి కూడా ఏంటంటే ఒక 20 మందిని లోపలికి పంపిస్తారు. వాళ్ళు వెళ్ళిపోయి దాటిన తర్వాత మళ్ళీ పంపిస్తారు. ఇప్పటికి కూడా ఆ లోపల గుహలు ఉంటాయండి, అబ్బా మీరు ఎక్కడ చూడలేరు. రెండు ఇక్కడ భక్తితో పాటు అద్భుతాన్ని కూడా మీరు చూడొచ్చండి. అలా చూసుకుంటూ వెళ్ళండి. మీరు మామూలు రోజుల్లో వెళ్తే చక్కగా ఇక్కడ అభిషేకాలు కూడా చేయించుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నాను, సోమవారం సోమవారం మీకు 2 చోట్ల భోజనాలు ఉంటాయి. సోమవారం కాకుండా విడిగా వెళ్తే దేవస్థానం దగ్గర, అంటే మనం జస్ట్ ఎంట్రన్స్లో మనం చూసాం కదా ఆ హనుమంతుల వారి విగ్రహం అవన్నీ కూడా, అక్కడ మీకు ఉచిత భోజనాలు ఉంటాయి. ఎందుకని చెప్తున్నా అంటే అక్కడ హోటల్స్ ఏమీ ఉండవు, ఖచ్చితంగా భోజనం ఉంటుంది. చక్కగా మీరు భోజనం చేయొచ్చు. ఆ అడవిలో, ఆ యొక్క ప్రశాంతమైన కృష్ణానదిలో, కలగలపారే కృష్ణానది, ఆ అమరలింగేశ్వర స్వామి, ఆ గుహలు, ఆ అడవిలో ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఎన్ని లక్షలు పోసి అయితే మనం చూడగలం. మన టూరిజాన్ని డెవలప్ చేయాలి కానీ ఎక్కడ ప్రపంచం నుంచి వస్తారండి ఇక్కడికి. నేను ఎంత తిరిగి ఉంటాను చెప్పండి ఇండియన్ ట్రావెల్ గైడ్లో. ఇది చూసి నేను ఆశ్చర్యపోయా, ఇలాంటి గుహలు ఉన్నాయా, ఇంతవరకు నాకు తెలియదు. ఇక ఏమైతే అదేంది, మొత్తానికి దేవుడు సంకల్పించాడు, తద్వారా చూపిద్దాం అని చెప్పి. అట్లాగే ఏంటంటేనండి, మీరు చూస్తూ ఉండండి. తర్వాత ఇక్కడి నుంచి సత్రశాల ఎలా వెళ్ళాలో కూడా చెప్తా.
చెప్పే కదా, మార్నింగ్ మీరు బయలుదేరితే విజయవాడ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కాస్త ఎర్లీగా మీరు DAIDA గుహలు చూడొచ్చు, సత్రశాల చూడొచ్చు, ఉదయం సాయంత్రం చక్కగా హ్యాపీగా భోజనం చేయొచ్చు, ఈజీగా మళ్ళీ రాత్రికి ఇంటికి చేరుకోవచ్చు. చూడండి, చెప్పే కదా, నడవాలి, పాకాలి, వంగాలి, ఏమీ అనిపించదు, మీరేం ఆలోచించక్కర్లే, ప్యూర్ ఆక్సిజన్ ఉంటుంది, అస్సలు మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. హ్యాపీగా వెళ్ళండి, చూడండి. మళ్ళీ సత్రశాల దగ్గర నుంచి మీకు ఇన్ఫర్మేషన్.
ఎలా ఉందండి గుహలు? అమరేశ్వరుడు అమరలింగేశ్వర స్వామి దేవతలు పూజించిన గుహల్లో నడిచాము, పాకాము, వంగాము, వెళ్ళాము. మళ్ళీ అక్కడి నుంచి నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తాం? మళ్ళీ మన హోమ్ టౌన్కి వెళ్ళాలంటే కనుక నడికూడి జంక్షన్కి రావాలి. నడికూడి జంక్షన్ రావాలంటే మళ్ళీ ఇక్కడి నుంచి దైదా గుహల నుంచి గురజాల వచ్చి, గురజాల నుంచి నడికూడి జంక్షన్ వచ్చాం. సో ఈ నడికూడి జంక్షన్ నుంచి దగ్గరలోనే సత్రశాల అనే ఒక అద్భుతమైన క్షేత్రం ఉంది. విశ్వామిత్రుడు తపస్సు చేసిన ప్రదేశం. శ్రీ రామచంద్రుడు యాగరక్షణ కోసం విశ్వామిత్రుడితో వచ్చి ఇక్కడ యాగాన్ని రక్షించిన ప్రదేశం అండి. అట్లాంటి ఈ ప్రదేశాన్ని మన నడికూడి నుంచి అంటే కనుక దాచేపల్లి నుంచి చెప్పే కదా మనం, నడికూడి జంక్షన్ నుంచి కొద్దిగా ముందుకు వచ్చి హైవే వస్తుంది, అదే అక్కడ నడికూడి జంక్షన్ దాచేపల్లి అంటారు. అక్కడి నుంచి ఏంటంటే పాలువాయి జంక్షన్ మీదుగా సత్రశాల వెళ్తాం. మీరు గుర్తుపెట్టుకోండి బాగా. నెక్స్ట్ రెండోది అనమాట, రెండో ప్లేసు. ఎక్కడి నుంచి వెళ్తున్నాం మనం? నడికూడి అంటే దాచేపల్లి. ఆ దాచేపల్లి దగ్గర నుంచి మీకు ఏంటంటే పాలువాయి జంక్షన్ వరకు కూడా మీకు బస్సులు ఉంటాయి, మీరు గుర్తుపెట్టుకోండి. కానీ మామూలు రోజుల్లో అయితే మాత్రం పాలువాయి జంక్షన్ నుంచి సత్రశాల వరకు బస్ ఫెసిలిటీ అంత లేదు. ఆటోల్లో మీరు వెళ్ళిపోవచ్చు, పెద్ద ఛార్జీ కూడా ఏముండదు, చక్కగా మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ సోమవారాలు కార్తీక మాసం ముఖ్యమైన రోజుల్లో అయితే ఫుల్గా బస్సులు ఉంటాయి, అటు ఇటు ఇటు బస్సులు ఉంటాయి. మీరు చక్కగా వచ్చేది. మీరు పాలువాయి జంక్షన్ దగ్గర మీరు గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచి మీరు రిటర్న్ ఎలా వెళ్ళాలంటే మీరు గుంటూరు వైపు నుంచి వచ్చినా కానీ పాలువాయి జంక్షన్ నుంచి బస్సులు ఉంటాయి. అట్లాగే హైదరాబాద్ వెళ్ళాలని కూడా ఇక్కడి నుంచి కూడా మీకు బస్సులు ఉంటాయి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. నేను అన్ని విషయాలు ఇన్ఫర్మేషన్ చెప్తాను. చూడండి, మనం వచ్చాము. నేనైతే కొద్దిగా ముఖ్యమైన రోజుల్లో వచ్చాను కాబట్టి మీకు హడావుడి కనబడుతుంది. సోమవారం రోజు అయితే కనుక జనాలు బాగా ఉంటారు. మామూలు రోజుల్లో అయితే కనుక అస్సలు ఫ్రీగా చాలా ఇదిగా ఉంటుంది. మీరు ఎలాంటి టెన్షను ఎలాంటి ఇబ్బంది పడక్కర్లేదు. ఇద్దరు వెళ్తున్నాం ముగ్గురు వెళ్తున్నాం అని అక్కడ గ్రామస్తులు అందరూ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమం ఇది. అడవిలో ఉంటుందని ఆలోచించొద్దు, మీరు ఓన్ వెహికల్తో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నేను ఒక విషయం చెప్తా, మీరు ఇక్కడ వసతి ఏమంటే శ్రీశైలంలో ఎన్ని అయితే ఉన్నాయో వసతి గృహాలు అందరికీ, మీరు నన్ను ఏదన్నా గబుక్కుని మాడాలంటే మన నన్ను అనేసుకుంటారు, నా బాధ అది. ఏంటంటే కనుక ఇక్కడ ఏంటంటే కనుక నేను Traveling లో నేను ప్రతిదీ చెప్పాలి, ప్రతి వాళ్ళకి ఉన్నాయండి ఇక్కడ.
వాళ్ళు వీళ్ళ లేదు, హిందువులందరికీ కూడా వారి యొక్క మతానికి సంబంధించింది, కులాలకు సంబంధించిన అన్నిటికి కూడా ఒక సత్రం ఉందండి. ఫ్రీ భోజనం కూడా పెడతారు. అస్సలు ఆలోచించొద్దు. నేను చెప్పా కదా, ఎక్కడికన్నా వచ్చినప్పుడు నేను అందరి గురించి చెప్పాలి. అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పడం ఇంపార్టెంట్, కానీ నా పర్సనల్ ఉండదు కదా. మీరు ఒకటే చెప్పారంటారు, లేదు నేను ఎక్కడి నుంచి చెప్తాను, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చెప్తున్నా కదా, అందరికీ A to Z. నేనైతే ఇక్కడే మన రజకశాల సత్రం ఉందండి. నేను వెళ్ళినప్పుడు ఏంటంటే కనుక నేను అక్కడే భోజనం చేశాను. ఆ పక్కన ఇంకోటి ఏదో ఉంది, అక్కడికి వెళ్ళాను, అక్కడ ఇంకా బిగిన్ చేయాల, సరే అని ఇక్కడ భోంచేసా. ఎందుకంటే నాకు Traveling ఇంపార్టెంట్, అంతేగాని ఇట్లాంటివి ఏం కాదు. సో ఇక్కడ సత్రశాల అండి, విశ్వామిత్రుడు తపస్సు చేసిన ప్రదేశం, యాగం చేసిన ప్రదేశం అండి. లోపలండి మీరు ఒక చిన్న గుహలాంటి దాంట్లోంచి కిందకి వెళ్ళాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. ఏమండి లోపలండి 17 ఆలయాలు ఉన్నాయండి. 1 2 కాదు, పెద్ద ఆవరణ. అటు పక్క కృష్ణానది. మీరు చూసింది ఇందాక ఏకశిలానంది. ఇక్కడ ఏంటంటే ఈ నంది చెవులో ఏదన్నా చెబితే అతి త్వరగా ఆ కోరిక నెరవేరుద్దని నమ్మకం అండి. ఏకశిల అండి ఇది. చూడండి ఎంత పెద్దదో చూడండి నంది. కరెక్ట్గా స్వామివారి ఎదురుగానే ఉంటుంది. చెప్పాను కదా, ఇవన్నీ కూడా లోపలంటే దాదాపుగా 17 ఆలయాలు ఉన్నాయి, 1 2 కాదు. మీరు మామూలు రోజుల్లో వెళ్తే చక్కగా మీరు వెళ్ళిపోవచ్చు. చెప్పే కదా 17 ఉంది అని. చీకటి మల్లయ్య స్వామిని చూసారా, లోపల ఉంటుంది అది, ఏం కనబడదు. అసలు దర్శనానికి వెళ్ళే ముందే మీకు వస్తుంది చీకటి మల్లయ్య స్వామి. అక్కడ లోపలికి వెళ్ళి ఒకళ్ళు ఇద్దరు మాత్రమే వెళ్ళగలరు. సన్నగోళ్ళు అయితే ఇద్దరు వెళ్ళగలరు, మామూలు వాళ్ళు అయితే ఒక్కళ్ళు వెళ్ళగలరు. అలాంటి ఉంది. నేను లోపలికి వెళ్ళి ఇట్లా అన్నాను, నాకేదో తగిలి నాకు భయం వేసి చేయి తీసా. నాకు అర్థం కాలే, ఎవరైనా పూజలు ఏమైనా పెట్టినట్టున్నారు. చూడండి, తర్వాత ఈ ఏకశిలా మందిరం నుంచి మీరు ముందుకెళ్ళిపోండి. నేను కూడా ఏం చెప్పలే. ఇండియన్ ట్రావెల్ వీడియో చూసేవాళ్ళు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అని చెప్పా. మరి గుర్తుపెట్టుకోండి మరి. అది నేను ఆయనకి చెప్పింది, అది నేను అడిగింది పెద్ద కోరికలేం కోరలా. ఇక్కడ కూడా ఏంటంటే అసలు భోజనం గురించి, వసతి గురించి ఎలాంటి ఇబ్బంది లేదండి. వస్తే కనుక చక్కగా మీరు ఎవ్వరు ఇక్కడ మనీ కూడా పెద్దగా అసలు ఏం అడగరండి. చక్కగా వచ్చిందే ఒక అద్భుతం, మనం అతిథి సేవ చేసుకుంటున్నాం, భక్తుల సేవ చేసుకుంటున్నాం అన్నట్టుగా ఉంటాయి. ఎన్ని సత్రాలు ఉన్నాయో బాబాయ్ బాబాయ్ బాబాయ్, శ్రీశైలంలో ఎన్ని ఉన్నాయో అన్ని ఉన్నాయండి. చక్కగా మీరు రూమ్ తీసుకొని ఫస్ట్గా ఫ్రెష్ అయ్యి హ్యాపీగా మొత్తం అంతా తిరిగి రావచ్చు. ఆలయంలో ఎక్కువసేపు కేటాయించండి. ఇక్కడ ఈ స్థల మహత్యం ఏంటంటేనండి, విశ్వామిత్ర మహర్షి తపస్సు చేస్తుంటే కాకాసురుడు అనే రాక్షసుడు ఆ యజ్ఞాన్ని భంగం చేయాలని విపరీతంగా ప్రయత్నం చేసి కాకు రూపంతో వచ్చి ప్రయత్నం చేయడం సాగాడండి. అప్పుడు శ్రీరామచంద్రుల వారు చుట్టూ ఒక పెద్ద ఇది చేసేసి ఆ యొక్క యజ్ఞాన్ని పరిపూర్ణంగా పూర్తి కావించాడు. అందుకే విశ్వామిత్రుడు తపస్సు చేసిన ప్రదేశం. అట్లాగేంటంటే ఇక్కడ కాకులు రావండి.
కాకులు అనేవి ఈ పక్క రావు అప్పటి నుంచి ఇప్పటి వరకు. అద్భుతం కదా, కొన్ని ప్రదేశాలు అలాగే ఉంటాయి. ఈ రెండు క్షేత్రాలండి మీరు చక్కగా మీరు మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్కి వచ్చేయచ్చు. ఏమంటే ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. ఒక రెండు టూరిస్ట్ ప్లేసులు అడవుల్లో ఉన్నాయి, గుహల్లో ఉన్నాయి, కృష్ణానదిలో ఉన్నాయి. ఇంతటి పుణ్యక్షేత్రాలు మనం చూసి ఇంక తర్వాత వెళ్దాం. నేను ఎప్పుడు కూడా ఒక మాట చెప్తానండి, ముందు మన దగ్గరలో ఉన్నాయి, మన దేశంలో ఉన్నాయి, మన సిటీలో ఉన్నాయి, మన నగరంలో ఉన్నాయి ఆ అద్భుతాలన్నీ మనం చూద్దాం. నేను ఎన్నో చోట్లకి ఎంతో తిరిగానండి. నేను శ్రీలంక వెళ్ళాను, అనేక దేశాలు తిరిగాను, తర్వాత మొత్తం అనేక రాష్ట్రాలు తిరిగాను. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూసింది అదే కదా, నేను ఆ గుహలే చూసేవాడిని, ఆ ఏనుగుల్నే చూసేవాడిని, ఆ దేవతలనే చూసేవాడిని అండి. ఇలాంటి అద్భుత క్షేత్రాన్ని చూసేసి మళ్ళీ మీరు ఏం చేస్తారు అంటే కనుక ఈ సత్రశాల నుంచి ఇందాక చెప్పా కదా పాలువాయి జంక్షన్, మళ్ళీ మీరు నడికూడి జంక్షన్ దాకా వెళ్ళాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు హైదరాబాద్ని వెళ్ళాలన్నా విజయవాడ గుంటూరు రావాలన్నా కూడా మీరు ఏం చేశారంటే నడికూడి జంక్షన్ దగ్గర నడికూడి జంక్షన్కి వెళ్ళక్కర్లా. మీరు సత్రశాల నుంచి పాలువాయి జంక్షన్ అంటే పాలువాయి జంక్షన్కి వచ్చి మీరు చూస్తున్నారు కదా, అదే పాలువాయి జంక్షన్ అంటే హైవే మీద ఉంటుంది. మీరు ఏంటంటే కనుక ఏమంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే రాత్రి 7:30 8 లోపు మీరు ఇక్కడికి వచ్చేయండి. వచ్చేసేసి మీరు బస్సు చేయండి, ఓన్ వెహికల్ ఉంటే కాదు, ఎందుకంటే రాత్రిపూట బస్సు 9 లోపు లాస్ట్ బస్సు, లేదంటే చాలా ఇబ్బంది పడతారు, లేదా పక్కన ఉన్న గుడిలో పడుకోవాలి. కాబట్టి అది గుర్తుపెట్టుకొని మీరు చక్కగా ఇక్కడి నుంచి మీరు హోమ్ టౌన్ చేయండి. అలాగే ఏంటంటే ఏమండి ఇందాక నంది చెవులో కూడా చెప్పారండి, మీరు షేర్ చేసి లైక్ చేయండి ఫస్ట్, ఓకేనా? మళ్ళీ మరో మంచి ట్రావెల్ గైడ్ తోటి మీ జీవీఆర్. Thank you, జై హింద్.